ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కార్పొరేషన్ల ద్వారా స్వయం ఉపాధి పథకాలకు ప్రభుత్వం అత్యంత ప్రాధాన్యత ఇస్తోందని ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క తెలిపారు. హైదరాబాద్లోని ఓ హోటల్లో జరిగిన 44వ త్రైమాసిక రాష్ట్ర స్థాయి బ్యాంకర్ల సమితి సమావేశానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కూడా పాల్గొన్నారు. వ్యవసాయ రంగం, బ్యాంకింగ్ సేవలు, రుణాల మంజూరుపై విస్తృతంగా చర్చించారు. గత ఖరీఫ్, తాజా యాసంగిలో రైతులకు అందుతున్న ఆర్థిక సహాయం, పథకాల అమలుపై సమగ్రంగా చర్చించారు. సబ్సిడీలు, మార్జిన్ మనీ ఇచ్చేందుకు ప్రభుత్వం సిద్ధంగా ఉందని, నిరుద్యోగ యువతకు ఉపాధి కల్పించేందుకు బ్యాంకర్లు ముందుకు రావాలని భట్టి విక్రమార్క కోరారు. బ్యాంకర్లతో కలిసి సుమారు 6,000 కోట్ల రూపాయల విలువైన ఉపాధి పథకాలను మార్చి 2న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వనపర్తిలో ప్రారంభిస్తారని ప్రకటించారు. రీజనల్ రింగ్ రోడ్డు నిర్మాణం ద్వారా ఇండస్ట్రియల్, ఫార్మా, హౌసింగ్ క్లస్టర్లు పెద్ద ఎత్తున అభివృద్ధి చేస్తామని, అప్పుడు రాష్ట్రంలోకి పెద్ద ఎత్తున పెట్టుబడులు వెల్లువెత్తుతాయని భట్టి విక్రమార్క విశ్వాసం వ్యక్తం చేశారు.